హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చింత చిగురు చికెన్ ఎలా చేసుకోవాలో నేనైతే మీకు చేసి చూపిస్తాను. ఈ వీడియో అనేది ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మనం ఎలా చేసుకోవాలి అనేది మీకు కరెక్ట్గా అనేది తెలుస్తుంది. మధ్యలో అనేది స్కిప్ చేయొద్దు. వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, మీకు ఒక ఐడియా వస్తుంది. నేను చేసే విధానం కూడా మీకు ఎలా ఉంది అనేది ఒక ఐడియా అనేది వస్తుందండి. నేను తీసుకున్నాను కాల్ కేజీ చికెన్. కాల్ కేజీ చికెన్కి ఒక స్పూన్ అయితే అల్లం తెల్లగడ్డ మసాలా వేశాను. అలాగే నేను ఇలా మసాలా దినుసులు అన్నీ అనేది ఒకే గిన్నెలో ఒక 4 గిన్నెలు ఉండే దాంట్లోకి వేసుకుంటానండి. ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, అదే home made garam masala powder అనమాట. ఇలా అన్నీ ఒక్క దాంట్లో పెట్టుకోవడం వల్ల మనకు చాలా ఈజీగా ఉంటుందండి. ఇప్పుడు మనం ఒక 1 by 1 వేసేసుకుందాం. ఇప్పుడు ఇలా అయితే ధనియాల పొడి, ఇది ధనియాలు, జీలకర్ర, పట్టా లవంగాల పౌడర్ అండి. హోమ్ మేడ్ గరం మసాలా పౌడర్ అనమాట. ఇది మన ఛానల్లో కూడా ఉంది, ఒకసారి కావాలంటే విజిట్ చేయండి. గరం మసాలా అయితే నేను 2 స్పూన్స్ వేసానండి. మనం వాడే స్పూన్స్ అంతా నేను చూపించాను కదా, చిన్న చిన్న ఐస్ క్రీమ్ స్పూన్స్ అనమాట అండి నేను వేసేది. ఒక స్పూన్ అనేది కారం వేసుకున్నాను, కాల్ స్పూన్ అనేది పసుపు వేసుకోండి. అలాగే ఒక అర స్పూన్ అనేది సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇవి మొత్తం అనేది నీట్గా చేతితో బాగా ముక్కకు పట్టేటట్టుగా బాగా ప్రెస్ చేస్తూ మసాలా అనేది పట్టించండి. మసాలా అనేది ఎంత బాగా పట్టిందో అప్పుడే మీకు టేస్ట్ అనేది చాలా బాగా ఇంక్రీజ్ అవుతుంది, టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇలా మసాలా అంతా వేసేసి పక్కన పెట్టేసేసుకునేసేయండి. ఇప్పుడు మనం కూరకి ఏమేమి కావాలో ప్రొసీజర్ అనేది చేసుకుందాం. ఒక పాన్ అనేది తీసుకోండి. పాన్ అనేది తీసుకునేసి దాంట్లోకి ఒక గంట అనేది ఆయిల్ వేసుకోండి. ఫుల్ ఒక గంట అనేది వేసుకోండి. ఇది సన్నగా కట్ చేసిన 2 ఎర్రగడ్డలు అండి. మనకి 2 ఎర్రగడ్డలు సన్నగా కట్ చేసి వేసుకున్నాను. అవి నీట్గా మంచి గోల్డెన్ కలర్లోకి అనేది మనకు యాగాలి. చూడండి, మనకు ఎర్రగడ్డ అయితే ఏగిపోయేసింది. మనం సన్నగా కట్ చేసిన పచ్చిమిరపకాయలు 4 నుంచి 5 పచ్చిమిరపకాయలు అయితే తీసుకోండి. ఆ పచ్చిమిరపకాయలు కూడా యాగాలి. అలాగే కరివేపాకు కూడా కొద్దిగా వేసుకోండి. కరివేపాకుతో సహా అనేది ఇవి అంతా ఏగాలి. కరివేపాకు కూరలో వేసి తినడానికి ట్రై చేయండి, పడేయొద్దు. ఎందుకంటే కూరలో కరివేపాకు తినడం వల్ల ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. అలాగే మనకు హెయిర్స్ కానీ బ్లాక్ అవుతాయి. కరివేపాకు వల్ల చాలా ఉపయోగాలు అనేది ఉన్నాయండి. చూడండి, మనకు అనేది ఇలా ఏగిపోయేసాయి. మనం మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ కూడా వేసేసుకుందాం.
చికెన్ అనేది మంచిగా కలబెట్టుకుంటూ వాడ్చండి. ఎందుకంటే చికెన్ ఎంత బాగా వాడ్చుకుంటారో మీకు అనేది అప్పుడే మీకు చికెన్ అనేది మంచి స్మెల్తో అనేది వస్తుందండి. కూర నీసు వాసన లేకోకుండా అనేది చికెన్ అనేది జాగ్రత్తగా వేయించుకోండి నీట్గా. మసాలాలో ఆ నీసు నీళ్ళంతా పోవాలి. నీసు నీళ్ళు పోయేంత వరకు నీట్గా వాడ్చి అప్పుడు చెయ్యండి. లేదంటే మీకు పచ్చి వాసన అనేది ఉంటుంది, కూర అనేది టేస్ట్ ఉండదండి. ఆ నీసు వాసన అంతా మొత్తం పోయేటట్టుగా నీట్గా వేయించుకోండి. మనం వేసిన ఆయిల్ మనకు ఫామ్ అవ్వాలి, ఆ విధంగా రావాలన్నమాట. కూర చేసేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా పొయ్యి కాడే ఉంటూ చేసుకోండి. అప్పుడే మీకు కూర అనేది చాలా బాగా వస్తుంది. చూడండి, మనకు మసాలా అంతా ఏగిపోయేసి ఆయిల్ కూడా మనకు పైకి వచ్చేసింది. ఇప్పుడు నేను తీసుకుంటున్నాను 4 స్పూన్ల పెరుగు అన్నమాట. 4 నుంచి 5 స్పూన్స్ తీసుకోండి, ఏం కాదు. మనం ఈ కూరలో అనేది ఇంక మనం టమోటా వేయడం లేదు, వాటర్ కూడా వేయడం లేదండి. ఓన్లీ పెరుగుతోనే మనం కూర అనేది ఉడకబెట్టుకుంటున్నాం అన్నమాట. ఒక పెద్ద స్పూన్తో 4 నుంచి 5 స్పూన్స్ అనేది పెరుగు తీసుకోండి. ఇలా పెరుగు కూడా నీట్గా మసాలా పట్టేటట్టు కొద్దిగా ఉడకనియండి. నేనైతే చికెన్ అనేది ఒక 2 విజిల్స్ అనేది కుక్కర్లో పెడతానండి. ఎందుకంటే మా వాళ్ళకి కొద్దిగా చికెన్ అనేది మెత్తగా ఉడికితేనే ఇష్టపడతారు. దానికని నేనైతే 2 విజిల్స్ అయితే రానిస్తాను. ఉప్పు అనేది ఈ టైంలోనే సరి చేసుకోండి. ఉప్పు నేనైతే కొద్దిగా తక్కువే వేసాను. ఉప్పు కారం మాత్రం నన్ను ఫాలో అవ్వద్దు. ఉప్పు కారం మాత్రం మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఉప్పు కారం నావి చాలా తక్కువ ఉంటాయి. మీరు స్పైసీగా తినేవాళ్ళు ఉప్పు కారం అనేది ఎగస్ట్రా అనేది యాడ్ చేసుకోండి. ఇప్పుడు నేనైతే 2 విజిల్స్ అనేది కుక్కర్ విజిల్స్ రానిచ్చాను. మనకు చూడండి, ఎటువంటి నీళ్లు మనం పోయలేదు. మీ ముందే పెట్టాను విజిల్ కూడా, ఎటువంటి నీళ్లు పోయలేదు. పెరుగులో వచ్చిన వాటర్ అనమాట. మనకు ముక్క కూడా చూడండి ఇట్లా గెంటుతో అంటూ ఉంటే చిదిరిపోతూ ఉందన్నమాట. అంత మెత్తగా అనేది ముక్క అనేది ఉడకాలండి. అలా ఉడికినప్పుడే మీకు టేస్ట్ అనేది ముక్కకు అనేది మసాలా పట్టుకునేసి టేస్ట్ చాలా బాగుంటుంది. మనకి ఎటువంటి డైజెషన్ ప్రాబ్లం ఉండదు. ఇప్పుడు నెక్స్ట్ ఇంగ్రీడియంట్, మెయిన్ ఇంగ్రీడియంట్ ఈ కూరలో చింత చిగురు. చింత చిగురు అనేది ఈ విధంగా ఉంటుందండి, ఆకులు ఆకులుగా. దాన్ని మనం రెండు చేతుల మధ్యలో, అరిచేతి మధ్యలో తీసుకునేసి కొద్దిగా ఇట్లా నలుపుతూ ఉన్నట్టుగా ప్రెస్ చేసామంటే ఆకు అనేది పొడి పొడిగా అనేది వస్తుంది. పుల్లలు ఏదన్నా ఉంటే మనకు పక్కకు వచ్చేస్తాయి అన్నమాట. అంతేగాని ఆకును ఆకును అలాగే వేసేసారంటే అది ఈనెలు ఈనెలుగా ఉంటుందండి, చింత చిగురు బాగుండదు. ఇలా రెండు చేతుల మధ్యలో వేసుకునేసి కొద్దిగా నలుపుతున్నట్టుగా రౌండ్ రౌండ్గా చేస్తూ వేసుకోండి. అప్పుడే మీకు ఆకు అనేది పొడి పొడిగా అయిపోతుంది. సన్న సన్నగా మనము అది కూరలోకి అనేది బాగా కలిసిపోతుంది. లేదంటే ఈనెలు ఈనెలుగా ఉంటుందండి. పుల్లలు తీసే అవసరం లేకోకుండా ఇలా నీట్గా పుల్లలు కూడా తని తనిగా అయిపోతాయి. ఇలా నీట్గా చింత చిగురుతో కూడా కొద్దిసేపు అనేది ఉడకనియండి. చింత చిగురుతో పాటు కొద్దిసేపు ఉడకడం వల్ల ఏంటంటే ఆ పులుపు అనేది మనకి ముక్కకు అనేది బాగా పట్టుకుంటుందండి. మెయిన్ ముక్కకు అనేది కొద్దిగా పుల్ల పుల్లగా కారకారంగా అనేది రావాలి. ఈ టైంలోనే కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి, కొత్తిమీర కరివేపాకు. ఇలా వేసేసిన తర్వాత ఒక 2-3 నిమిషాలు అనేది మీడియం మంట మీద పెట్టేసుకునేసి నీట్గా ఉడకనియండి. చూడండి, మనకు మీడియం మంట పైన మూత పెట్టేసి ఉడకనిచ్చాను. ఎంత నీట్గా అనేది ఉడికిందో, కరెక్ట్గా ముక్కకి ఆ మసాలా పట్టుకున్నట్టుగా వచ్చింది కదా. ఈ విధంగా అనేది రావాలండి. నీళ్ళు నీళ్ళుగా రావరావు అట్లా చేసుకోవద్దు. అది చేసుకోవడం వల్ల ఏంటంటే కూర బాగుండదండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, కూర టేస్ట్ ఉండదు, చప్పగా ఉంటుంది, చవ్వదనంగా ఉంటుంది. ముక్క కూడా చూడండి ఎంత మెత్తగా ఉడికిందో మనకి. ఈ విధంగా అయితే ఉడకాలండి ముక్కని, అప్పుడే మీకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఏమీ అనుకోవద్దు. లూజ్గా మాత్రం కూర చేసుకోవద్దు. కొద్దిగా ఇలాగే గట్టిగా చేసుకున్నారంటే మనం ఆ చికెను మసాలా కలుపుకొని తింటా ఉంటే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. ఎందుకంటే నేను చాలాసార్లు చేశాను కాబట్టి నేను మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఇలాగే మీరు రుచిగా చేసుకోవాలి అని చెప్తున్నాను. అబ్బాయి ఏం భలే చెప్పిందిలే, చండాలంగా చెప్పింది అని అనుకోకుండా నేను చెప్పినట్టుగా చేసుకోండి ప్లీజ్. అప్పుడే మీకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా మెచ్చుకుంటారు. చూడండి, కూర అంతా ఫినిష్ అయిపోయింది. మనం బౌల్లోకి తీసి పెట్టాను. చూడండి, చూస్తుంటేనే ఎంత టెంప్టింగ్గా ఉంది కదా కూర. ఈ విధంగా అయితే ప్రతి ఒక్కరు చేసుకోవాలని కోరుకుంటున్నాను. మన వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని అనేది ఎంకరేజ్ చేయండి. మంచిగా మోటివేషన్గా ఒక కామెంట్ ఇవ్వండి. Thank you అండి. మీరు అందరూ మమ్మల్ని ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మరొక వీడియోతో కలుద్దాం.